వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రతి ఇంటికి మంచి జరిగిందని నివేదికలు చెప్తున్నాయని, జగనన్న పాలనలో పేదరికం తగ్గి పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగిందని రాజ్యసభ సభ్యులు అయోధ్యరామిరెడ్డి తెలిపారు. జగనన్న ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో 99% అమలు చేశారని, అందుకే ధైర్యంగా ప్రజల్లోకి వెళ్తూ why not 175 అని చెప్తున్నామన్నారు. వైసీపీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి పోలింగ్ బూత్లో వైసీపీకి అత్యధిక మెజార్టీ వచ్చేలాగా కృషి చేయాలన్నారు.
కృష్ణా జిల్లా గంగూరు సెంటర్ సమీపంలో పెనమలూరు నియోజకవర్గం వైసీపీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి, మంత్రి జోగి రమేష్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అయోధ్య రామిరెడ్డి మాట్లాడుతూ జాతీయ రహదారికి అనుకుని ప్రజలకు అందుబాటులో నియోజకవర్గ కార్యాలయాన్ని ప్రారంభించడం ఆనందదాయకమన్నారు. పెనమలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా జోగి రమేష్ను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పంపించారన్నారు. పెనమలూరు నియోజకవర్గంను మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడంపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్కు దిశానిర్దేశం చేశారు. రాబోయే ఎన్నికల్లో పెనమలూరు నియోజకవర్గం నుంచి జోగి రమేష్ను ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రతి విషయంలో కలిసి పనిచేస్తున్నామని, ప్రజల మద్దతుతో విజయం సాధిస్తామన్నారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కార్యకర్తలు, పార్టీ శ్రేణులు కష్టపడి పనిచేయాలన్నారు.
పెనమలూరు నియోజకవర్గాన్ని మొత్తాన్ని కూడాను ఒక మోడల్ నియోజకవర్గంగా ఏ విధంగా తీసుకురావాలి అనే దాన్ని సీఎం గారు ఆల్రెడీ ఆయనకి దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. ఆ మోడల్ నియోజకవర్గంగా ట్రాన్స్ఫార్మ్ చేసుకునే దాంట్లో 2024 ఎన్నికలకి మనం ఇక్కడి నుంచి అత్యధిక మెజారిటీతోటి పెనమలూరు ప్రజలంతా కూడాను రమేష్ గారిని గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రాసెస్లో ఈరోజు ఇక్కడ చేసుకున్నటువంటి కార్యాలయం అంతా కూడాను చాలా చక్కగా ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. మంచి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాల్ సెంటరు, అలాగే ప్రతి ఒక్క టీంని అంతా కూడాను ఆల్రెడీ చక్కగా ఐడెంటిఫై చేసుకున్నారు. మొత్తం చాలా ప్లాన్డ్గా చేసుకున్నారు. ఇలాంటి చక్కటి ఆఫీసును మనం ఓపెన్ చేసుకున్నాం. ఇక్కడి నుంచే మన యొక్క ఎలక్షనీరింగ్ అంతా కూడాను ముందుకు వెళ్తుంది. సో ఈ డైరెక్షన్లో అన్ని ప్రతి ఒక్క విషయంలో కూడాను మేమంతా కలిసి పనిచేస్తూ ఉన్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి కార్యక్రమంలో మన మంత్రి గారు నన్ను భాగస్వాములు చేయటం ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. అలాగే పద్మావతమ్మ, మేమందరం కూడా ఆయన పక్క పూర్తిగా మేమంతా కూడా కలిసి ఆయనతో కలిసి పనిచేస్తాం.
మంత్రి జోగి రమేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆశీస్సులతో పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా అని అన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండేలా నియోజకవర్గ పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నామని చెప్పారు. 24 గంటలు తెరిచే ఉంటుంది. ఏ ఇబ్బంది వచ్చినా ప్రజలు కార్యాలయంకు వచ్చి తమ సమస్య చెప్పుకోవచ్చన్నారు. ప్రజలకు మంచి చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కుట్రలు చేస్తున్నారని తెలియజేశారు. జగన్ను ప్రజల నుంచి దూరం చేయాలని, అనాథలను చేయాలని చూస్తున్నారని, దీనికి వ్యతిరేకంగా అన్ని వర్గాల ప్రజలు జగనన్న పక్షాన్ని నిలవాలని కోరారు.
మన పార్టీ లీడర్స్ అందరూ కూడా కార్యాలయంలో అందుబాటులో ఉంటారు.
తప్పనిసరిగా ప్రజలకి మేలు చేసే దిశగా మన కార్యాలయం ఈ రోజున ప్రారంభోత్సవం చేసుకున్నామని చెప్పేసి పెనమలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మనం చూసాం. ఒక మంచి మనిషిని, ఒక విలువలున్న మనిషిని, ఒక విశాల హృదయం ఉన్న మనిషిని 4 సంవత్సరాల 8 నెలల కాలం పాటు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్న పరిస్థితిని మనం ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.